చిత్తూరు జిల్లాలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని ధ్వంసం చేయడాన్ని ఖండిస్తూ గుంటూరులో ఆందోళన జరిగింది టీడీపీ జనసేన ఆధ్వర్యంలో అంబేద్కర్ సర్కిల్ వద్ద ధర్నా నిర్వహించి నిరసన వ్యక్తం చేశారు ఈ కార్యక్రమంలో లీడ్ క్యాంప్ చైర్మన్ పిల్లి మాణిక్యాలరావు టీడీపీ నాయకులు కనపర్తి శ్రీనివాసరావు జనసేన పార్టీ నాయకులు గాదే వెంకటేశ్వరరావు ఇతర కార్పొరేటర్లు దళిత సంఘాల ప్రతినిధులు పాల్గొన్నారు అంబేద్కర్ విగ్రహం ధ్వంసం చేయడంలో వైసీపీ నాయకుల పాత్ర ఉందని ఆరోపించారు బాధ్యులపై చట్టపరంగా చర్యలు డిమాండ్ చేశారు नौ दौं तंत्र रोही तैयार हो रेडी नौ दौं नौ दौं तंत्र रोही तैयार हो रेडी नौ दौं नौ दौं तंत्र रोही तैयार हो रेडी नौ दौं चलो ओती लाल पगला जल्ला माइक को निकालो नौ दौं ये सर लाके मेरा रे आ कर ना ఆంధ్రప్రదేశ్ లో జగన్మోహన్ రెడ్డి అరాచకాలతోటి రాజకీయం చేయాలని చెప్పేసి ప్రయత్నిస్తా ఉన్నాడు రెండు వేల పంతొమ్మిదికి ముందు జగన్మోహన్ రెడ్డి యొక్క మనస్తత్వం తెలియక జగన్మోహన్ రెడ్డి చేసేటువంటి పనులు తెలియక రాష్ట్ర ప్రజలు నమ్మి ఓట్లేసి అధికారంలోకి తీసుకొచ్చారు ఆ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రావటానికి సొంత బాబాయిని అత్యంత క్రూరంగా చంపటానికి ప్రణాళికలు సిద్ధం చేసి వాళ్ళ సొంత తమ్ముడు అవినాష్ రెడ్డి తోటి కొంతమంది గోండాల్ని పురమాయించి చంపి ఆ చంపబడినటువంటి వివేకానంద రెడ్డి మటర్ నిక్త చరిత్ర వాళ్ళ పేపర్ లో రాసి వాళ్ళ టీవీలో ప్రచారం చేసి చూసారా మా బాబాయిని ఏ విధంగా దారుణంగా చెప్పేశారు చూసారా మా బాబాయిని ఏ విధంగా నరికారు చూసారా మా బాబాయిని ఏ విధంగా కబోర్డ్ కేసి గుద్దారు కాబట్టి నాకు అధికారం ఇవ్వండి అని చెప్పేసి ప్రచారం చేసుకొని అధికారంలోకి వచ్చినటువంటి సంగతి మనం చూసాం నాలుగేళ్ళ అధికారంలో ఉన్న ఐదేళ్ళ అధికారంలో ఉన్నాడు అధికారంలో ఉన్నంత కాలం కూడా విద్వాంసం దళితుల్ని చంపటం బీసీలు గొంతు వేయటం మహిళల్ని రేప్ చేయటం ఇన్ని రకాల దారుణాలు చేసినటువంటి వైసీపీ వాళ్ళని కాపాడుకోవటం ఐదేళ్ల పోట అదే జరిగింది ప్రజలన్నీ గమనించారు జగన్మోహన్ రెడ్డి నువ్వు పనికిరావు పరిపాలనకి నీకు రాజ్యాంగం మీద గౌరవం లేదు పరిపాలన అంటే కుదరదు కాబట్టి నువ్వు ఆగని చెప్పేసి అతన్ని ఆపి ఓటమికి దాదాపు నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చి అధికారం ఇచ్చిన తర్వాత ఓటమి బ్రహ్మాండంగా పరిపాలిస్తా ఉంది ఇచ్చినటువంటి పథకాలు హామీలు ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా పదిహేను నెలలు నిండక ముందే హామీలన్నింటినీ కూడా అమలు చేశాం సూపర్ సిక్స్ ఇచ్చేటువంటి అన్ని హామీలు కూడా నెరవేర్చేటువంటి పరిస్థితి ఉంది రాష్ట్రానికి మంచి గౌరవం గుర్తింపు వచ్చింది ఇది ఓర్చుకోలేకపోతా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి వాళ్ళ చేత ఎవరైతే వైసీపీకి సంబంధించినటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళందరి చేత రాష్ట్రంలో ఏదో ఒక అలజడి చేయాలని చూస్తా ఉన్నారు దానికోసం ప్రణాళికలు సిద్ధం చేసుకొని ఎక్కడో ఒక చోట ఏదో ఒక అలజడి చేయాలనే ప్రయత్నం చేస్తా ఉన్నారు ముఖ్యంగా ఈ రోజు గుంటూరు నడిబొడ్డులో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి సాక్షిగా కూటమి నాయకులు ఎవరైతే ఉన్నారు ప్రజా సంఘ నాయకులు ఎవరైతే ఉన్నారు వాళ్ళందరి ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం దగ్గరగా ధర్నా చేస్తా ఉన్నాం తర్వాత ఆయనకి పాలాభిషేకం కూడా చేస్తాం ఎందుకు అంటే చంద్రబాబు నాయుడు గారి జిల్లా చిత్తూరు జిల్లా అక్కడ ఏదైతే